హలో అండి, నమస్తే. Welcome back to Gayathri Krishna YouTube channel. ఈరోజు వీడియోలో వెయిట్ లాస్ రెసిపీ, బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గించి శరీరాన్ని ఉక్కులా దృఢంగా చేసే ఉలవ పొడి ఎలా చేయాలో చూసేద్దామా? దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు ఉలవలు, పావు కప్పు పెసరబేడలు, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ మెంతులు. మెంతులు ఎక్కువగా వేసుకోకూడదు. స్టవ్ పై బాణలు పెట్టి బాణల్లో ఉలవలు వేసి బాగా వేయించుకోవాలి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఉత్త ఉలవలే వేయిస్తే సరిపోతుంది. ఉలవలు వేగినప్పుడు చాలా మంచి వాసన వస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఉత్తవి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా దూరగా వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే బాణల్లో పెసరబేడలు, శనగబేడలు, ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసి కొద్దిగా వేయించాలి. అందులోకే ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తే బాగుంటుంది. ఇలా ఉంటే సరిపోతుంది. అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. బాణల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను బ్యాడగ మిరపకాయలు తీసుకున్నాను. ఇవి కారం తక్కువగా ఉంటాయి, ఎర్రగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి కూడా అదే ప్లేట్లోకే తీసేసుకోవాలి. బాగా వేయించుకొని అవన్నింటినీ కూడా చల్లారనివ్వాలి. బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బేడలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకే ఉలవలు కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉలవలు బాగా వేయించినాం కాబట్టి త్వరగానే మెత్తగా అయిపోతుందన్నమాట.
ఇప్పుడు ఉలవ పొడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఈ పొడి చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. రెడీ చేసేసుకొని చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.